ఇందిరాగాంధీ విగ్రహావిష్కరణకు ఏర్పాటు చేసిన శిలాఫలకాన్ని గుర్తు తెలియని దుండగులు ధ్వంసం చేసిన ఘటన సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండలంలో చోటు చేసుకుంది. మిరుదొడ్డి మండల కేంద్రంలో ఈ నెల ఇరవయో తేదీన కాంగ్రెస్ పార్టీ దుబ్బాక నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి ఇందిరాగాంధీ విగ్రహావిష్కరణ చేశారు. అదే రాత్రి గుర్తు తెలియని దుండగులు విగ్రహ ఏర్పాటుకు చేసిన శిలాఫలకాన్ని ధ్వంసం చేయడం జరిగిందని ఆ పార్టీ నాయకులు తెలిపారు. ఉదయం శిలాఫలకం ధ్వంసమైన విషయాన్ని గమనించి స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగిందని ఆ పార్టీ మండల అధ్యక్షుడు రాజేశ్వరం వెల్లడించారు. శిలాఫలకాన్ని ధ్వంసం చేసిన దుండగులను గుర్తించి పోలీసులు కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
నిన్నటి రోజు ఇందిరాగాంధీ గారి విగ్రహావిష్కరణలో భాగంగా విగ్రహావిష్కరణ చేయడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమాన్ని జీర్ణించుకోలేని కొందరు దుండగులు ఆ శిలాఫలకాన్ని ధ్వంసం చేయడం జరిగింది. ఇలాంటి ఈ కార్యక్రమాలు మానుకోవాలి, వాళ్లను శిక్షించాలని మేము పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. సిఐ గారు, ఎస్ఐ గారు రావడం జరిగింది. కాబట్టి ఇలాంటి చర్యలు ఎవరు చేయకుండా కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.
మిడిదొడ్డి గ్రామంలో శ్రీమతి ఇందిరాగాంధీ గారి విగ్రహావిష్కరణ బ్రహ్మాండంగా చేసుకున్నాం మండల్ కాన్ఫరెన్స్ లెవెల్లో. మరి అన్నీ బాగానే అయిన తర్వాత తెల్లవారుజామున నేను విగ్రహం దగ్గరికి వెళ్ళడం జరిగింది. అప్పటికే ప్రతిష్ట చేసిన ఏదైతే పలక ఉంటుందో దాన్ని ధ్వంసం చేయడం జరిగింది. మరి ఎవరైతే ఈ దుండగులు ఉన్నారో, బిడ్డ మీకు తెలిసి చేసిర్రా తెలియక చేసిర్రా, కానీ దీనికి చాలా కఠినమైన పనిష్మెంట్ ఉంటుంది. మరి అదేవిధంగా మేము అందరము మండల కార్య మండల్ బాడీమి మండల కార్యకర్తలు అందరం కలిసి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం కూడా జరిగింది. వాళ్ళు కూడా స్పందించి ఎస్ఐ గారు, సిఐ గారు కూడా స్పందించి మేము అతి తొందరగానే ఆ దుండగులను పట్టుకొని కఠినంగా శిక్ష వేస్తామని మాకు మాట ఇవ్వడం కూడా జరిగింది. కానీ ఏదే